మొట్టమొదటిగా దేవుడు నన్ను 50 సంవత్సరాలు చల్లగా కాచి కాపాడి 51వ సంవత్సరపు పుట్టినరోజు ఎద్దంకిలో ఎదరో వేదిక మీద ఉన్న సేవకుల మధ్య దేవుని ప్రియులైన పిల్లల మీ మధ్య జరుపుకునే అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. అందుకు మొట్టమొదటిగా దేవాదేవునికి శిరస్సు వంచి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి కళాశాల ఆధ్వర్యంలో నా ఈ 51వ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ చక్కటి సభకు విచ్చేసి ఇంతవరకు ముఖ్య వాక్యోపదేశకులుగా అమూల్యమైన మంచి వాక్యాన్ని అందించిన దైవజనులు, పెద్దలు, Bible Open University India International additional deputy director గారైన రత్నం గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికను అలంకరించిన మిగిలిన నా తోటి నా జత పని వారైన సేవకులైన వారందరికీ కూడా ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అనేక ప్రాంతాల నుండి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సభ కొరకు చాలామంది పిల్లలు, కళాశాల పిల్లలు చాలా కష్టపడ్డారు. మరి అలాగే కళాశాలకు అనుబంధంగా ఉన్న అనేక ప్రాంతాల రీచ్ సెంటర్స్ కోఆర్డినేటర్ సేవకులు కూడా కిందే ఉన్నారు. అయితే మా సేవకులు ఎందుకు లేట్గా వచ్చారు మరి ఈరోజు? ఓకే, నిజంగా దేవుని ఊహల్లో ఆయన మనసులో మనకు ఎంత స్థానం ఉందో దేవుడు తన వాక్యం ద్వారా ఈ రాత్రి మరొకసారి గుర్తు చేశాడు. మన పట్ల దేవుడికి తన హృదయంలో అంత చోటు ఉంటే, ఒక మాటలో చెప్పాలంటే మనసంతా నువ్వే, సినిమా కాదు, నిజం ఇది. దేవుని మనసంతా మనమే ఉన్నాం, కానీ మన మనసులో మాత్రం దేవుడికి చోటే కనబడడం లేదు. పోయే కాలం కాకపోతే ఇంకేమని చెప్పండి మనకు. కనుక మన మనసు నిండా ఉండవలసింది మొట్టమొదటిగా అందరినీ ఇచ్చి, అన్నీ ఇచ్చి, చివరికి తన కుమారుడైన యేసుక్రీస్తు వారి రక్తాన్ని కూడా ఇచ్చి పరలోకం చేరుకునే మార్గాన్ని, తన చెంతకు చేరే భాగ్యాన్ని ప్రసాదించిన దేవాది దేవునికి మొట్టమొదటిగా మనం చోటు ఇవ్వాలి. నేను నిన్న అందరికంటే ఎక్కువగా నేను నా తండ్రికి, మా నాన్నకే చోటిస్తాను. అందుకే మా నాన్న కోసం ఎంత అప్పు అయినా చేస్తాను. ఇదిగో ఈ మట్టి కోసం, ఈ మట్టి తోలించడం కోసం ఒకప్పుడు చాలా భయంకరంగా ఉంది, పెద్ద గుంతలాగా. దాదాపుగా 1,00,000 రూపాయలు అయ్యాయి. నాతో పాటు పిల్లలు, మా కళాశాల పిల్లలు, లెక్చరర్స్గా ఉన్న పిల్లలు చాలా కష్టపడ్డారు.
దేవుడి కోసం చేయండి, దేవుడి కోసం కష్టపడండి, నమ్మకంగా ఉండండి. అలాగే ఈరోజు నలుగురు సేవకులుగా ఈరోజు దైవ సేవకులు వారిని ప్రార్థించారు, ఆశీర్వాదాన్ని అంటే అభిషేకించారని అర్థం. మరి వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. రాబోయే కాలంలో కళాశాల అభివృద్ధి కోసం వాళ్ళు, అలాగే వాళ్ళు కొత్త ప్రాంతాల్లో యేసుదాస్ తన ప్రాంతంలో సేవ ప్రారంభించాడు. అలాగే తమ్ముడు శ్రీను సింగరకొండపాలెంలో సేవ ప్రారంభించాడు. అలాగే ఇద్దరు భిక్షాలు అలాగే భాగ్యమయ వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు, అక్క తమ్ముడు, వాళ్ళిద్దరూ కళాశాలలో నమ్మకమైన పరిచారకులుగా బిడ్డలు ఉన్నారు. కనుక అందరూ గొప్పవాళ్ళు కావాలి అని వాక్యం చెప్పి అనేక మందిని దేవుడి దగ్గరికి నాకులాగా తీసుకురావాలి అని నా కోరిక అదే, అంతకు మించి ఏం లేదు. మరి ఓపిక కూర్చున్నారు. మీ అందరి కొరకు సంఘంలో ఉన్న మరి పిల్లలు, ముఖ్యంగా మరి తల్లిగారు సుబ్బారావు మరియదాస్ వాళ్ళ అమ్మగారు, అలాగే వాళ్ళ వదిన గారు, వాళ్ళతో పాటు వాళ్ళ సతీమణులు, కొంతమంది సోదరీమణులు, తమ్ముళ్ళు మంచి భోజనాన్ని కూడా సిద్ధపరిచారు. ఈ కేక్ కటింగ్ అయిన తర్వాత మీరందరూ చక్కగా భోజనం చేసుకొని నెమ్మదిగా మీ ప్రాంతాలకు వెళ్ళండి. వెళ్ళిన మీరు మీ ప్రాంతాల్లో కూడా మీరు దేవుడికి చోటు ఇచ్చారు అంటే ఆయన పనిలో ఉంటారు. మీరు నమ్మకంగా ఉండండి, ఆయన కోసం ఇలాంటి కార్యక్రమాలు జరిగించండి. అనేక మందికి వాక్యాన్ని వినిపిస్తే ఒక్కరు మారారు అంటే క్రీస్తులో పుడతారు అని అర్థం. పుడితే సంతోషం, మారడం అంటే క్రీస్తులో పుట్టడం. కనుక ఇలాంటి కార్యక్రమాల్లో ప్రతినిత్యం మీ మీ ప్రాంతాల్లో మీరు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇక పిల్లలు మా సేవకులు ఉన్నారు, తమ్ముళ్ళు, మరి అందరూ మాట్లాడాలని వాళ్ళందరూ ఉన్నారు. కానీ మీరు 7 గంటలకు వస్తే బాగుండేది, 11 గంటలు అయింది ఇప్పుడు. పర్వాలేదు, 1 గంటకు భోంచేద్దామంటే వాళ్ళకి మరి మాట్లాడడానికి 2 నిమిషాలు టైం మాట్లాడాలనుకుంటున్నారు పిల్లలు. మరి సమయం ఉంది, లేనందునేం కాదు. మళ్ళీ చాలా మంది అంటారు టైం లేదంట. టైం ఎందుకు లేదు? 11 ఉంది, 12 ఉంది, 1 గంట ఉంది, 2 గంటలు ఉంది కదా. టైం దేవుడు ఇచ్చాడు, మనకు ఓపిక లేదు. అది అక్కడ. ఇప్పుడు నేనే ఉన్నా అనుకోండి, నేను తెల్లవారుదలని ఇలా మాట్లాడగలను, అంత స్టామినా ఉంది అంటే ఏమి లేదు, మాయలు లేవు, మంత్రాలు ఏం లేవు. నేను ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను. నన్ను ప్రేమించి ఇదిగో తిమోతి అన్నయ్య కేక్ కూడా తీసుకొచ్చాడు, దాన్ని చూస్తేనే భయం వేస్తుంది నాకు. నన్ను ప్రేమించి నా కోసం నా తండ్రి ఎంత కష్టపడ్డాడో, ఎన్ని చేశాడు అనడానికి రుజువుగా ఇదిగో నా భార్య, నా చిన్న కూతురు సాత్విక, అత్యద్భుతమైన ఇదిగో cake, A1 cake, natural cake.
నాకు తెలిసి ఇదైతే నేనైతే ఇలాంటి ఒక 5-6 తినేస్తాను. ఇంట్లో తయారు చేశారు, ఎంత కష్టపడి తయారు చేశారంటే అత్యద్భుతమైన కేక్ అండి ఇది, న్యాచురల్ కేక్. అప్పుడు అనిపించింది, ఒక కేకు నేను పుట్టినందుకు మా నాన్నకి గిఫ్ట్గా, నా యజమానికి గిఫ్ట్గా నేను కేక్ తయారు చేయని వాళ్ళు ఎంత కష్టపడ్డారు కళ్ళతో చూసినప్పుడు అనిపించింది, ఒక చిన్న కేకు నా పుట్టినరోజున నాకు ఇవ్వడానికి వీళ్ళు ఎంత కష్టపడ్డారంటే, నేను పుట్టక ముందే నాకు కావలసిన అత్యద్భుతమైన ఎన్నో ఆహార పదార్థాలను అవి తినటం వల్లే నాకు ఆరోగ్యం. ఒకటే సీక్రెట్ ఏం లేదు. నా లక్ష్యం కూడా ఏంటంటే నేను 80లో కూడా 20లా ఉండాలని. నా దేవుడి కోసం ఏదో ఎవరినో మాయ చేయడానికి, లేదంటే ఏదో ప్రభుత్వం నుండి ఏదో అవార్డు కొట్టడానికి కాదు, మా నాన్న కోసం, నా తండ్రి కోసం నేను చాలా ప్రాంతాలు తిరగాలి, నాకు బోల్డన్ని లక్ష్యాలు ఉన్నాయి, వందల మందిని సేవకులు తయారు చేయాలి, చాలా ప్రాంతాల్లో కాలేజెస్ని ఏర్పాటు చేయాలి, లెక్చరర్స్ని తయారు చేయాలి. ఒక 80 ఏళ్ళ తర్వాత కానీ నేను శక్తి తగ్గిది ఈ లోకాన్ని విడిచిపెట్టాలన్న నా కోరిక నా తండ్రి కోసం. నేను చేసింది రవ్వంతా ఎప్పటి వరకు కూడా చెయ్యాలని ఎన్నో ఆశలు నాకున్నాయి నా తండ్రి కోసం. నేను చాలా చెయ్యాలి, చాలా కట్టాలి, చాలా మంది నిలబెట్టాలి, చాలా మందికి సహాయం చేయాలి, చాలా మందిని చూడాలని నా కోరిక. అందుకోసమే ఆరోగ్యాన్ని కంటికి రెప్పల ఏది పడితే అది తినను, దేవుడిచ్చింది మాత్రం విస్తారంగా తినేస్తాను. ఎందుకంటే దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకోండి అని అన్నాడు. అది నా పాలసీ. మీరు తిన్నా మీరు కూడా స్లిమ్ అవుతారు, కానీ మీరు తినరే. మీరన్నీ బజారు బయట బయట చేసి తింటుంటారు మీరు. ఈ ఆడవాళ్ళు కూడా సోమవారాలు అయిపోయారు, ఇంట్లో కూడా వీళ్ళు కానీ సాంబారు పచ్చడి కూడా చేయలేని స్థితి. అందుకే సాంబారు తీసుకురా, బయట ఉన్న బజ్జీలు తీసుకురా, ఆ బేకరీలో ఉన్నాయి తీసుకురా, కర్రీ పాయింట్లు ఉన్నాయి కదా అని. మీ సోమర్తనం వల్ల కర్రీ పాయింట్లు వచ్చాయి. అవి తినటం వల్ల, కర్రీలు తినటం వల్ల అందరికీ గ్యాస్ ట్రబుల్లే. నాకు తెలిసి ఇక్కడ గ్యాస్ ట్రబుల్ లేని వాళ్ళు ఉంటే ఎవరు, గ్యాస్ లేని వాళ్ళు ఉన్నారేమో కానీ ఇంట్లో ఒంట్లో గ్యాస్ లేని వాళ్ళు లేరు, రోగాలు. కనుక మరి నన్ను ప్రేమించి మరి చక్కటి కేక్ చూడడానికి, తినడానికి బాగానే ఉంటుందండి, చూడడానికి మొత్తం తినాలనిపిస్తుంది, తినేటప్పుడు బాగుంటుంది, తిన్న తర్వాత దీని ప్రభావం చూపుద్ది. కానీ అన్నయ్య ప్రేమతో తెస్తానన్నప్పుడు నేను వద్దనలేదు, సరే అన్నయ్య ఓకే అన్నయ్య, చాలా thanks అన్నయ్య, తిమోతి అన్నయ్య. అలాగే నా భార్యకి, నా చిన్న కూతురు సాత్విక చేశారు మంచి స్వీట్. మరి ఇది మీకు అందరూ పెట్టడానికి అవ్వదు, దాదాపు ఈసారి నెక్స్ట్ ప్రభుదేవాలు బ్రతుకుంటూ ఒక 20 కేజీలది చేయిస్తాను, మీ అందరికీ పంచుతాను. ఓకే, మరి నన్ను ప్రేమించి మరి గౌరవించి సుదూర ప్రాంతం నుండి వచ్చి మంచి వాక్యాన్ని అందించిన దైవజనులు అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ రత్నం గారికి ఒక్కసారి మనం అంతా చప్పట్లతో అభినందన తెలియచేద్దాం. Thank you sir, thank you very much కళాశాల తరఫున. అలాగే ఎంత చక్కటి ఇది అంతటిని శుభ్రం చేసి మరి నీట్గా చేసి, అలాగే బాత్రూమ్స్ కూడా రెడీ చేశారు మరి యవనస్తులైన కళాశాల పిల్లలు. అలాగే నా ఆహ్వానాన్ని మన్నించి గౌరవించి వచ్చిన వేదిక మీద ఉన్న సేవకులందరికీ, అలాగే తమ్ముళ్ళు కింద కూర్చున్నారు, వేదిక చాలలేదు, సారీ క్షమించండి. ఈసారి నేను అన్ని లోపాలన్నీ రాసుకున్నాను. ఈసారి స్టేజ్ పెద్ద చేస్తాం, పెంచుతాం. అలాగే కింద పరదాలు కూడా పెంచేస్తాం, లైట్స్ కూడా కొంచెం పెంచుతాం. ప్రతి నెల ఇక్కడ జరగాలి అనే దేవుడు ఇచ్చింది దీన్ని శుభ్రం చేసి దేవుడికి ఉపయోగపెట్టాలి అన్న ఒక ఉద్దేశంతో అప్పు చేసి మళ్ళీ ఇది దీన్ని శుభ్రం చేయించేసాను. ఇది దేవుడికి ఉపయోగపడాలి, దేవుడిది ప్రతి నెల ఇక్కడ దేవుని కార్యక్రమాలు కళాశాల ద్వారా జరగాలి. అనేక మంది సేవకులను ఆహ్వానించాలి, వాళ్ళకి వాక్యాన్ని వినిపించాలి, సంఘస్థులను ఆహ్వానించాలి, వాళ్ళకి అనేక సంగతులు తెలిపి వాళ్ళకి పరిచర్య చేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఇదిగో ఇప్పటి నుంచి ఇది స్టార్ట్ చేయడం మొదలు పెట్టాం. కనుక వచ్చిన మా కోఆర్డినేటర్స్ అందరికీ, సేవకులైన దేవుడు నాకు ఇచ్చిన మా సేవకులైన తమ్ముళ్ళందరికీ మరొకసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నా బర్త్డేకి వచ్చేసినందుకు. మరొకసారి అందరూ దయచేసి సేవకులు అందరూ లేచి నిలబడితే మరి నేను కేక్ కట్ చేస్తాను. మరి అందరూ నాకు అందరూ పెట్టాలని ఉంటుంది, కానీ కొంచెం కొంచెం పెట్టండి. ఆ తర్వాత చివరి ప్రార్థన మరి మన సేవకులు మన మధ్యకు వచ్చిన, దేవుడు తీసుకుని వచ్చిన మన దైవజనులు రత్నం గారు ఇస్తారు. ప్రార్థన చేసి ఆశీర్వాదం కూడా సేవకుల దగ్గర తీసుకుని ఆ తర్వాత మంచి భోజనం చేసుకుని సెలవు తీసుకుందాం. ఓకే.
తనకు పుట్టావని తెలుసుకున్నందుకే హ్యాపీ తనకు. ఆదామే చెప్పుకున్నాడు అతని తండ్రే దేవుడని ఆనాడు. నీవైనా చెప్పుకున్నావా నీ తండ్రే దేవుడని ఈనాడు? ఎందుకు పుట్టానని ఎప్పుడు అనుకుంటున్నావు? ఆ దేవునికే పుట్టావని మర్చిపోయావా? ఈ మనిషికి పుట్టానని ఎప్పుడు చెబుతూ ఉన్నావు? మొదటి మనిషిని కన్నది దేవుడని తెలుసుకోలేవా? సృష్టికర్త నీ తండ్రి అయితే, పుట్టింది నువ్వు అతనికైతే, హ్యాపీ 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 కాదా? ఆ దేవుడై నిన్ను కన్నందుకే హ్యాపీ నీకు. తనకు పుట్టావని తెలుసుకున్నందుకే హ్యాపీ తనకు.